ఒకసారి ఊహించండి, మీరు పొద్దున్న లేసి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది. మధ్యాహ్నానికి మొత్తం క్లౌడ్స్ మొత్తం అసలు ఆకాశంలో మొత్తం క్లౌడ్స్ ఉండి సాయంత్రం వరకు మీ వీధి వీధి మొత్తం వాటర్ ఉంటే ఎలా ఉంటుంది? మీరు వెళ్ళే దారిలో అసలు కార్లు కొట్టుకుపోవటం, ఇంకా బిల్డింగ్స్ కొట్టుకొని పోవటం, మనుషులు కొట్టుకొని పోవటం, ఆటోలు అసలు ఏదీ లేదు. మొత్తం అన్నీ కొట్టుకొని పోయి మీ వీధి ఒక చెరువులా మారితే ఎలా అనిపిస్తుంది? సో అదే ఫ్లాష్ ఫ్లడ్స్, వరదలు. ఈ వీడియోలో మనం వరదల గురించి మాట్లాడుకుందాము. అవి ఎందుకు వస్తాయి, వాటిని మనం నిజంగా ఆపచ్చా, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, గవర్నమెంటా లేకపోతే మనం చేసే ఈ డిఫారెస్ట్రేషన్ అంటే అడవులు నరికేస్తాం అలాంటివా? సో కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూడటానికి అయితే ట్రై చేద్దాము. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఏంటి? దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఒక పెద్ద వర్షపాతం తక్కువ టైంలో పడితే దాన్నే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. అంటే మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక సంవత్సరం కురిసే వర్షం ఒక రోజులో కురిస్తే, లేకపోతే ఒక నెలలో కురవాల్సిన వర్షం ఒక గంటలో కురిస్తే ఆ వాటర్ మొత్తం ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక వరదల్లాగా మారి నగరాల్ని కానీ, పట్టణాలని కానీ, గ్రామాలని కానీ ముంచేస్తేస్తాయి అన్నమాట. సో వాటినే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. దీనికి మెయిన్ కారణం అయితే ఇదే. అంటే ఒక్కోసారి డ్యాములు తెగిపోవడం వల్ల కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి. అమెరికాలో ఒకసారి ఇలానే జరిగింది. అండ్ చాలా పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకా ఈ ఆక్రమణలు ఇవన్నీ ఉంటాయి కదా, అంటే ఎంక్రోచ్మెంట్, మనం చెరువులను ఆక్రమించటం, నదులను ఆక్రమించి కట్టే బంగ్లాలు కానీ కట్టడాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా హైదరాబాద్లో అలాంటి నగరాల్లో. సో అవి ఆ ఇంపాక్ట్ని చాలా ఎక్కువ.
అయితే చేస్తాయన్నమాట.
హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్లో ఫ్లాష్ ఫ్లడ్స్కి రీజన్ ఏంటి అంటే, అంత పెద్ద వర్షపాతం పడినా మనం నగరం తట్టుకోలేదా? భాగ్యనగరం కదా, మెట్రోపాలిటన్ సిటీ కదా, చాలా పెద్ద సిటీ కదా, ఎందుకు తట్టుకోలేదు? ఎందుకంటే హైదరాబాద్ ఒకప్పుడు లేక్ సిటీ అని పిలిచేవాళ్ళు. లేక్ సిటీ అంటే ఒకటి రెండు కాదు, చాలా చాలా చెరువులు ఉండేవి, వందల కొద్ది చెరువులు ఉండేవి. సో ఇవన్నీ గొలుసుకట్టు చెరువులు. గొలుసుకట్టు చెరువులు అంటే ఇప్పుడు ఈ చెరువు నిండితే పక్కన చెరువులోకి వెళ్ళేది, పక్కన చెరువు నిండితే ఆ పక్కన చెరువులోకి వెళ్ళేది, అలా గొలుసుకట్టు చెరువులు ఉండేవి. వాటిని కలుపుతూ చిన్న చిన్న కాలువలు ఉండేవి. సో ఎప్పుడైతే ఈ పెద్ద పెద్ద వర్షాలు పడ్డాయో అప్పుడు ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువు నిండి, ఇంకో చెరువు నిండి, అలా చెరువులను నిండిన తర్వాత మాత్రమే ఈ వరదలు అనేవి వచ్చే అవకాశాలు ఉండేవి. బట్ ఇప్పుడున్న పరిస్థితులు మనకు అందరికీ తెలుసు, చాలా చెరువులు ఆక్రమించడం జరిగింది. అండ్ సిటీ అభివృద్ధి పనుల భాగంగా చాలా చెరువులను అయితే మూసేశారు. అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండటం కావచ్చు, దానికి కారణాలు ఏమైనా ఉండొచ్చు. బట్ మొత్తానికైతే హైదరాబాద్లో ఒకప్పుడు ఉన్నన్ని చెరువులు అయితే ఇప్పుడు లేవు ప్రస్తుతానికి. అండ్ జనాభా పెరుగుతూ వచ్చింది, ఈ కట్టడాలు కూడా పెరుగుతూ వచ్చాయి, భవనాలు కూడా పెరుగుతూ వచ్చాయి.
At the same time <chuckles> drainage వ్యవస్థ మాత్రం అట్లానే ఉంది. ఎందుకంటే మనం ఆ డ్రైనేజ్ వ్యవస్థనైతే అభివృద్ధి పరచలేకపోయాము. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పరిస్థితులు అయితే మెరుగవుతున్నాయి. బట్ డ్రైనేజ్ వ్యవస్థ అయితే ఆ పరిస్థితిని ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. అంటే ఈ చెరువులు తగ్గిపోవటము, ఈ కాలువలు మొత్తం, ఈ గొలుసుకట్టు కాలువలు మొత్తం పూడిపోవటం, దానితో పాటు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల అది ఇంకెక్కువ చేస్తుంది. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు నేను మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఇక్కడ ఫ్లడ్ డ్రైనేజ్ సిస్టమ్ అని ఉంటుంది. అంటే నార్మల్ వాటర్ కంటే ఎక్కువ వాటర్ ఉంటే ఆ కింద డ్రైనేజ్ సిస్టమ్ నుంచి వెళ్ళిపోతాయి. దానికంటే ఎక్కువ వాటర్ వస్తే మాత్రమే రోడ్ల మీదకి వస్తాయి. కానీ మన దురదృష్టం కొద్దీ హైదరాబాద్‌లో పరిస్థితి అలా కాదు. హైదరాబాద్‌లో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఈ సిల్ట్ కానీ లేకపోతే చాలా పూడికలు తీయకపోవడం వల్ల కానీ చాలా మూసుకుపోయింది. అందుకే అతి చిన్నపాటి వర్షానికే రోడ్ల మీదకైతే నీళ్ళైతే చేరిపోవడం అయితే జరుగుతుంది. సో నాకు తెలిసి అయితే నేను చేసిన రీసెర్చ్ ప్రకారం అయితే హైదరాబాద్‌లో మనకి ఈ వరదలు రావడానికి, రోడ్ల మీద నీరు నిలిచిపోవడానికి ప్రధానమైన కారణం అయితే ఇదే. అండ్ ఇంకొక నార్మల్ రీజన్ ఏంటంటే ఎక్కడ చూసినా కాంక్రీట్ ఉంటుంది. అంటే వాటర్ అబ్జార్బ్ చేసుకోవడానికి ప్లేస్ లేదు మనకి హైదరాబాద్ సిటీలో కానీ ఎక్కడైనా సరే వాటర్ అబ్జార్బ్ చేసుకోవడానికి ఈ మధ్య ప్లేస్ లేదు, మొత్తం కాంక్రీట్ కాబట్టి ఆ నీళ్ళు అనేది కిందికి పీల్చుకోవడానికి ఎక్కడ అవకాశం లేదు. అందుకే అవి అలా ఫ్లో అయిపోయి మన సిటీలోకి వచ్చేస్తాయి అన్నమాట. అది హైదరాబాద్‌లో ఈ వరదలు రావటానికి ప్రధానమైన కారణము. హైదరాబాద్‌లో వచ్చిన అత్యంత నాకు గుర్తుండిపోయే అయితే 2020 అక్టోబర్ ఆర్ నవంబర్ ఆ టైంలో వచ్చినాయి. 190 సెంటీమీటర్స్ వర్షం అయితే కురిసింది ఒక్క రోజులోనే. అత్యంత అసలు భయంకరమైన సన్నివేశాలు అయితే చూశాను నేను. అండ్ ఒక 50 మందేమో, 50 మంది, ఒక 60 మందేమో చనిపోయారు ఆ వరదల్లో. ఇల్లు కూలిపోయి కానీ లేకపోతే ఆ వరదల్లో చిక్కుకోపోయి కానీ 50 మంది అయితే చనిపోయారు. సో అది చాలా బాధాకరం. అది ఓన్లీ ఇలాంటి మన ఇండియాలోనే జరుగుతుంది అంటే కాదు ఫ్రెండ్స్, రీసెంట్గా అమెరికాలో కూడా జరిగింది. ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి వచ్చాయి. చిన్నపిల్లలు కూడా చనిపోయారు. చాలామంది ఈ చెట్లకు వేలాడుతూ అయితే కనిపించారు. సో ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఇది నిజంగా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీనా అంటే కొంతవరకు అయితే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అయితే నేను చెప్పగలను. మొత్తానికైతే అంతా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అయితే కాదు. ఎందుకంటే ఆ వర్షపాతము గెస్ చేసేది అంటే టెక్నికల్ వర్డ్స్లో చెప్పారంటే ఫోర్కాస్ట్ చేసేది సిస్టమ్స్ ఎంత బలంగా ఉన్నా సరే మనకంటే అమెరికా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలా చాలా అడ్వాన్స్ కంట్రీ, చాలా టెక్నాలజీ ముందున్న కంట్రీ. అలాంటి కంట్రీస్లోనే వాళ్ళు ప్రెడిక్ట్ చేయలేకపోయారు, వాళ్ళు కరెక్ట్గా ఫోర్కాస్ట్ చేయలేకపోయారు. ఎన్ని సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది, ఎన్ని సెంటీమీటర్ల వర్షం కురిస్తే ఎంత వరద వస్తుంది అనేది వాళ్ళు కరెక్ట్గా ఫోర్కాస్ట్ చేయలేకపోయారు. వార్నింగ్ సిస్టమ్స్ కూడా పనిచేయట్లేదు, చాలామంది చనిపోయారు. సో అమెరికాతో పోలిస్తే మన దేశం కొంచెం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి టెక్నాలజీ అంత అందుబాటులో లేదు మనకి. అమెరికాలో రాడార్ వ్యవస్థ ఉంది వాళ్ళకి. ఆ రాడార్ వ్యవస్థ అంత యాక్యురేట్గా కాకపోవచ్చు, బట్ ఈ వెదర్ ఫోర్కాస్ట్, శాటిలైట్, ఈ వెదరు ఈ వర్షాన్ని మెజర్మెంట్ చేసే సిస్టమ్స్ కంటే అక్కడ రాడార్ వ్యవస్థ కూడా ఉంది. అయినా సరే వాళ్ళు అక్కడ దాన్ని ఆపలేకపోయారనమాట. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే గవర్నమెంట్ అయితే దీనికి కంప్లీట్ బాధ్యత వహించదు. కానీ గవర్నమెంట్ తలుచుకుంటే మాత్రం ఆ జరిగే ఇంపాక్ట్ని ఆపగలదు. అంటే ఇప్పుడు వర్షం పడటాన్ని అయితే గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఆపలేరు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ వర్షం పడిన తర్వాత జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయో, ఆ పరిస్థితులు ఎలా మారుతాయో దాన్ని అయితే చాలా చాలా అయితే గవర్నమెంట్ చేతుల్లోనే ఉంది, దాన్ని అధిగమించవచ్చు. అంటే మంచి డ్రైనేజ్ వ్యవస్థ తీసుకొని, లేకపోతే మంచి రాడార్ వ్యవస్థ పెట్టుకొని, ఇంకా శాటిలైట్ ఫోర్కాస్టింగ్ యూస్ చేసుకొని కొంతవరకు అయితే ప్రెడిక్ట్ చేయొచ్చు. నేను 100% ప్రెడిక్ట్ చేయొచ్చు అని చెప్పట్లేదు, 100% వరదల్ని ఆపొచ్చు అని నేను చెప్పట్లేదు. కానీ తలుచుకుంటే జరిగే ఇంపాక్ట్ కొంతవరకు ఆపచ్చు. అంటే ఇప్పుడు చాలామంది ప్రాణాలు పోకుండా కొంచెం వాళ్ళని ముందే ఎవాక్యుయేట్ చేపించి ఆస్తి నష్టం వరకు అక్కడ వరకు అయితే గవర్నమెంట్ తలుచుకుంటే ఆపచ్చని నా ఉద్దేశము. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ ప్రపంచంలో చాలా చాలా జరిగాయి. దుబాయ్లో వచ్చే ఫ్లడ్స్ అయితే ఎవరూ ఆపలేరు, కానీ జరిగే నష్టాన్ని మాత్రం గవర్నమెంట్ తలుచుకుంటే ఖచ్చితంగా ఆపగలదని నేను అనుకుంటున్నాను. అయితే ఫ్లడ్స్ ఎంత భయంకరమైనవి అంటే మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒక గంటలోనే మనం జీవితం మొత్తం సంపాదించిన ఆస్తి మొత్తం మన కళ్ళ ముందే కొట్టుకొని పోతే ఎలా ఉంటుంది? ఇంకా రాత్రి మొత్తం మనం చీకట్లోనే ఉండాల్సి వస్తే ఎలా ఉంటుంది? రాత్రి మొత్తం నీళ్ళల్లోనే గడపాల్సి వస్తే ఎలా ఉంటుంది? ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి భయంకరమైనవి. అయితే మనకి చేయగలిగింది ఏంటంటే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి అనిపించినప్పుడు మాత్రం లోతట్టు ప్రాంతాలు అంటారు కదా, అలాంటి వాటికి దగ్గరికి వెళ్ళకపోవడం మంచిది. అండ్ ఈ వాటర్ బాడీస్ ఉంటాయి, అంటే ఈ నదులు కానీ లేకపోతే చెరువులు కానీ వాటికి దగ్గర ఉండకపోవడం మంచిది. అండ్ ఈ పార్కింగ్ స్థలాలు ఉంటాయి కదా అండర్ గ్రౌండ్లో, అక్కడికి వెళ్ళకపోవడం మంచిది. దాన్ని డెత్ ట్రాప్స్ అంటారు. ఈ అండర్ గ్రౌండ్ సెలార్స్ ఉంటాయి కదా, అక్కడ సెలార్లో పార్కింగ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి దగ్గరికి వెళ్ళకపోవడం చాలా చాలా మంచిది. మనకి కళ్ళ ముందు వర్షం కనిపిస్తుంది, అంత రాకపోవచ్చు అనిపిస్తుంది, బట్ మనం కళ్ళు మూసి తెరిచేలోపే అంతా అయిపోతుంది ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ వల్ల. ఇవి చాలా చాలా భయంకరమైనవి. సో అండర్ గ్రౌండ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళకపోవడం మంచిది. అండ్ లోతట్టు ప్రాంతాలు నేను ఇందాక చెప్పినట్లు కొంచెం హైట్ తక్కువ ఉండే రోడ్స్ కానీ అలాంటి అవాయిడ్ చేయడం చాలా చాలా బెటర్. ఎందుకంటే ఫ్లడ్స్ ఒకసారి వస్తే మొత్తం స్వీప్ అవుట్ చేస్తుంది. అండ్ ఇది నగరాల్లో పరిస్థితి. అదే కొండ ప్రాంతాల్లో మొన్న మనకి ఉత్తరాఖండ్లో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు. సో ఆ కొండ ప్రాంతాల్లో ప్రమాదం ఏంటంటే అక్కడ వాటరు భూమి పీల్చుకోలేదు, ఆల్రెడీ వర్షాలు పడి పడి ఉంటాయి కాబట్టి అక్కడ వాటర్ భూమి పీల్చుకోలేదు. ఆ పైనుంచి వరదలు చాలా వేగంగా వస్తాయి. ఆ వేగంగా వచ్చేటప్పుడు వాటితో పాటు ఈ బురదని రాళ్ళని తీసుకొని వస్తాయి. ఆ బురద రాళ్ళు ప్రమాదాన్ని ఇంకా ఎక్కువ చేస్తాయి అన్నమాట. నార్మల్ మన సిటీలో వచ్చే వాటర్ అంటే ఓన్లీ వాటరే వస్తాయి, బట్ అక్కడ మాత్రం ఈ కొండలు ఉన్న ప్రాంతాల్లో ఈ బురద, మట్టి, రాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు, పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ దాంతోపాటు ఆ వరదతో పాటు తీసుకురావడం వల్ల ఈ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అయితే ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఈసారి వరదలకి హైదరాబాద్ తట్టుకుంటుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే.
చెప్పలేం మనం. అది భగవంతుడి దయ వల్ల పెద్ద పెద్ద వరదలు రాకుండా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఏంటి, అవి ఎలా వస్తాయి అండ్ దానివల్ల జరిగే నష్టము అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీరు ఇక్కడ దాకా వచ్చిండ్రంటే నా వీడియో మీకు ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా అనిపించిందని నేను అనుకుంటున్నాను. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, Jai Hind.